Hi all, welcome back to my channel. మెంతాకు పప్పు చేదు లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ మెంతాకు ఫ్రెష్గా కనిపిస్తుంది కదా, బట్ ఈ మెంతాకు అయితే నేను తెచ్చి 8 డేస్ అవుతుంది, వారం పైన ఒక్కరోజు అయిందనమాట. ఇంత ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా నిల్వ చేసుకుంటాను. దీన్ని అయితే ఇప్పుడు మనం మంచిగా వాష్ చేసుకొని ఇలాగ చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు భలే స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్ ఇలా ఫ్రై అయినప్పుడు. అంతవరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక దీంట్లో ఒక కప్పు కందిపప్పు వేసుకుంటున్నా. కందిపప్పు కొద్దిగా ఎక్కువ ఉండాలి, మెంతాకులో ఆకు అనేది తక్కువ ఉండాలి. అప్పుడే మనకు మెంతాకు చేదు లేకుండా ఉంటుంది. అండ్ ఇంకొక ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఫస్ట్ మెంతాకునైతే ఇలా ఫ్రై చేసుకుంటే అస్సలు చేదు ఉండదు, టేస్ట్ అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇక్కడ 4 ఎండుమిర్చి, ఒక పెద్ద టమాటో, కొద్దిగా హాఫ్ ఆనియన్ అండ్ కొద్దిగా తెల్లగడ్డలు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయ్యాక ప్లస్ టమాటో కూడా మనకు పైన పీల్ కొంచెం లూజ్ అయినంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు నేను కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. పసుపు వేసేసి వాటర్ పోసి 1.5 గ్లాసు మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకున్నామంటే మనకు పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది, ఆకుకూర కూడా మెత్తగా అయిపోతుంది, చాలా బాగుంటుంది అసలు మెంతాకు కూర. ఇలా ఫ్రై చేసి చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అలానే చేస్తే కొన్నిసార్లు చేదైపోయి అస్సలు తినలేకపోతాం. బట్ ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెంతాకు పప్పు కంటే కొంచెం తక్కువ వేసుకోవాలి. వేరే ఆకుకూరల్లో పప్పు తక్కువ వేసినా పర్లేదు, కానీ దీంట్లో మెంతాకు తక్కువ పెట్టుకొని పప్పు అనేది ఎక్కువ ఉండాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. మెంతాకు అనేది చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మెంతాకు కొద్దిగా చేదుగా ఉంటుంది కాబట్టి. ఇప్పుడు నేను ఇక్కడ పప్పులో ఏదైతే వాటర్ ఉందో దాన్ని పక్కన పెట్టేసి పప్పునైతే ఇలా పప్పు గుత్తితో వెనిపేసుకుంటున్నా. వెనిపేటప్పుడు నేను రాళ్ళ ఉప్పు వేసుకుంటున్నా, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని తర్వాత వాటర్ ఏదైతే ఉందో నేను మర్చిపోయాను, ఈ వాటర్లో చింతపండు ముందుగానే నానబెట్టాను వేడి వాటర్లోనే. ఆ చింతపండు కూడా కలిపేసి ఈ వాటర్లో వేసేస్తున్నాను చింతపండు రసాన్ని. మీరు ఈ వాటర్ని ఎక్కువ మళ్ళీ చల్లనీళ్ళు వేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు. పప్పుతో పాటు ఏ వాటర్ ఉంటుందో దాంట్లోనే చింతపండు కూడా వేసి రసం తీసి వేసుకున్నాను నేను. మళ్ళీ నేను చన్నీళ్ళు అనేది వాడలేదు. అలా అయితేనే మనకు ఆకుకూర పప్పులు ఏదైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేనైతే పోపు పెట్టేసుకుంటున్నా. ఇక్కడ ఆయిల్ వేసాను, ఆవాలు వేసాను, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కొంచెం ఫ్రై అయ్యాక 2 ఎండుమిర్చి వేసుకుంటున్నా. మీరు కారం చూసి వేసుకోండి, కారం సరిపోతుందంటే ఇక్కడ ఎండుమిర్చి అవసరం లేదు, లేదంటే వేసుకోండి. తర్వాత ఆనియన్, హాఫ్ ఆనియన్ వేసి మంచిగా ఆనియన్ కూడా ఫ్రై అయ్యాక ఇంగువ వేసేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ఏదైతే కలిపి పెట్టుకున్నామో మెంతాకు పప్పు దాన్ని వేసేసుకొని ఒక్కసారి బాగా నురగ వచ్చే వరకు, అంటే ఉడికే వరకు ఉంచేసుకుంటే చాలు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది కొంచెం పప్పు ఎక్కువ వేసుకోవాలి. అండ్ మళ్ళీ చన్నీళ్ళు కలపకూడదు. మనకు పప్పుతో పాటు ఏ వాటర్ ఉంటుందో ఆ వాటరే సరిపోయేలాగా చూసుకోండి. ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేసుకున్నామంటే సాంబార్ చాలా బాగా వస్తుంది. చూడండి, రెసిపీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.